రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. కాంగ్రెస్, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
రైతుల పట్ల కాంగ్రెస్ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మనం అందరం కలిసి బీఆర్ఎస్ పార్టీ రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతుకు ఏ కష్టం వచ్చినా బీఆర్ఎస్ పార్టీ రైతులకు ధైర్యాన్ని ఇచ్చి రైతుల వెంట ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు ఏతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు అన్ని సభల్లో ఎన్నికల మేనిఫెస్టోలో రైతులు పండించే వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిండు. అది పాపం రైతులందరూ కూడా నమ్మి ఈరోజు రైతాంగం అంతా కూడా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తీసుకొచ్చినారు. మరి ఇలా నిన్ననే రేవంత్ రెడ్డి గారు కేవలం సన్నం వడ్లకే ఐదు వందల బోనస్ ఇస్తానని చెప్పిండు. అందుకొరకు ఈరోజు సన్న బియ్యం సన్న వడ్లు పండించే తెలంగాణ రైతులు కేవలం పది శాతం మందే. తొంభై శాతం మంది రైతులు దొడ్డు వడ్లను పండిస్తున్నారు. ఇది మోసం కాదా? ఇది రైతులను దగా చేయడం కాదా? ఇప్పటికి అనేక రకాల రైతుల్ని రైతు భరోసా ఇస్తాను, రైతు కూలీ ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పినావు, ఇవాళ రైతుల్ని ఆదుకుంటా అని చెప్పినావు. పదిహేను వేల రూపాయలు ఒకేసారి రైతు భరోసా పథకం పేరు రైతులకు కౌలు రైతులకు ఇస్తానని చెప్పి ఇన్ని రకాల రైతులను మోసం చేసి, అందుకొరకే రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మా డిమాండ్ ఒకటే, బీఆర్ఎస్ పార్టీ వడ్లు పండించే ఎన్ని రకాల వడ్లున్నా ఈరోజు దొడ్డు సన్నాలు రెండు రకాలున్నాయి. అన్ని రకాల వడ్ల పంటలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని చెప్పి మేము ఇలా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండే కాదు, రైతాంగం వెంట ఉంటాం, రైతులతో కలిసి మమేకమై వరి పంట పండించే రైతులను మీరు బోనస్ ఇస్తామని హామీ ఇచ్చే వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఇలా ఎద్దేడ్చిన రాజ్యం, రై ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుండదని చెప్పి మా కేసీఆర్ గారు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంలో రైతుల ఆత్మహత్యల్ని అరికట్టాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతులకు రైతు బంధు ఇచ్చి, చనిపోయిన రైతుకు రైతు బీమా ఐదు లక్షలు ఇచ్చి, ఎరువులు విత్తనాలు సకాలంలో అందించి, రైతు పండించిన పంటని ధాన్యాన్ని ఒక్క గింజ కూడా మిగలకుండా ప్రభుత్వం కొన్నది. కానీ ఇలా నువ్వు ఇటు రైతే ఏడుస్తున్నాడు, ఎద్దు ఏడుస్తా ఉంది, రైతు ఏడుస్తా ఉండు. నీకు రేవంత్ రెడ్డి గారు రైతుల ఉసురు తలుగుతుంది. రైతుల ఉసురు తలిగిన ప్రభుత్వం ఎప్పటికీ ముందు కొనసాగదు. నువ్వేదో ఇలా సీఎం అయిండొచ్చు, గద్దెనెక్కి కూసోవచ్చు, నువ్వు సంతోషంగా ఉండొచ్చు, కానీ నిజంగా నువ్వు రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డవైతే, నువ్వు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటే తప్పకుండా తొందరలోనే అన్ని రకాల వడ్లకు బోనస్ ఇస్తానని చెప్పి నువ్వు ప్రకటన చేసేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. దాంతో పాటు ఇంకోటి ముందుకు హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పుడు పంటలు వేసుకునే సమయం వచ్చింది. భూములన్నీ కూడా రైతులు శుద్ధి చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు విత్తనాలు ఎరువులు కొనుక్కోవాలి. కాబట్టి నువ్వు ఒకేసారి పదిహేను వేల రూపాయలు రైతుకు భరోసా, రైతు భరోసా పేరుతోటి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఒకటేసారి ఇస్తానని చెప్పినావు. కౌలు రైతులకు ఇస్తానని చెప్పినావు. ఇవాళ జూను, ఇవాళ మే పదహారు తారీఖు, మరి ఇప్పుడు ఈ ఇరవై తారీఖు ముప్పై తారీఖు వస్తే ఇలా ఋతుపవనాలు కూడా జూన్ మొదటి వారంలో వస్తాయని చెప్తా ఉన్నారు. అందుకొరకే దయచేసి ఈ వడ్ల బోనస్ తో పాటు రేపు రైతు భరోసా పేరుతోటి కూడా నువ్వు మోసం చేస్తున్నావు. తొందరలోనే ఇవ్వకపోతే తప్పకుండా నీ ప్రభుత్వాన్ని కూలగొడతాం. రైతులు తలుచుకుంటే ఏ రాజ్యాలు ఆగలేదు, ఏ రాజులు ఆగలేదు. నువ్వు కూడా రేవంత్ రెడ్డి భూస్థాపితం అవుతుందని చెప్పి ఇలా ఆదిలాబాద్ వేదిక ద్వారా ఇలా మా జిల్లా పరిషత్ చైర్మన్ రాథోడ్ జనార్దన్ గారు, మా ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కు గారు, మా రైతు బంధు జిల్లా మాజీ అధ్యక్షులు రమేష్ గారు.